గ్రామీణ అభివృద్ధి కోరుకునే అభ్యర్థిని ఎన్నుకోండి. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం గ్రామీణ అభివృద్ధి కేవలం సర్పంచ్ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మిమ్ములను చైతన్యవంతులను చేసి అభివృద్ధి బాటలు నడిపించే ఉత్తములైన, నాణ్యమైన, యథార్థమైన సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకొని మీ గ్రామాలను అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే దిశగా అడుగులు వేయాలని, యువత చేతిలోనే అభివృద్ధి అని యువతను ప్రోత్సహించాలని, ఎలాంటి ప్రణాళికలు కలిగి ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలో తెలియజేసిన రిటైర్డ్ టీచర్ అయినటువంటి గోపిశెట్టి వెంకటేశ్వరరావు పెనుబల్లి మండల ప్రజలకు సలహాలు, సూచనలు పెనుబల్లి మండల ప్రజలకు తెలియజేశారు.
Welcome to star nine న్యూస్కి స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు మనం రిటైర్డ్ రిటైర్డ్ టీచర్ అయినటువంటి గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్ల మీద అవగాహన, ఎలాంటి చర్యలు తీసుకుంటే, ఎలాంటి సూచనలు పాటిస్తే బాగుంటుంది, ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతుంది అనేది ఒక గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఒక అవగాహన లాంటిది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఎలక్షన్ల గురించి?
ముందుగా స్టార్ నైన్ ప్రేక్షక మహాశయులకు నమస్కారములు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాపితంగా ముప్పై మూడు జిల్లాల పరిధిలో గ్రామ స్వరాజ్య ప్రజాప్రతినిధుల్ని అంటే గ్రామ సర్పంచులుగా ఎన్నుకోబోతున్నారు. గత డెబ్బై ఐదు సంవత్సరాల గ్రామ స్వరాజ్యంలో ఎలాంటి లోటుపాట్లు, కష్టనష్టాలు జరిగినాయో అప్పుడు నిరక్షరాస్యత, అంధకారంలో గ్రామంలో సరైనటువంటి సదుపాయాలు, విద్యా వ్యవస్థ లేని సందర్భం. నేడు అనేక గ్రామాలలో గ్రాడ్యుయేట్లు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, టీచర్లు, ప్రొఫెసర్లు వివిధ వృత్తుల్లోకి రాణించి విద్యా వ్యవస్థ పెరిగి సరి అయిన ప్రజాప్రతినిధులను ఎన్నుకునే నేటి తరుణంలో కూడా పూర్వం కంటే ఘోరమైన వ్యక్తులు ఎన్నుకవుతున్నారు. ఎందువల్ల అంటే గ్రామములో భూములు ఉన్నటువంటి వాళ్ళు, గ్రామములో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు విచ్చలవిడిగా వెదజల్లి ఖర్చు పెట్టి ఎన్నికవుతున్నారు. మత్తు పదార్థాలు వెదజల్లటము, తాయిలాలు ఇవ్వటం, దీని ద్వారా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రత్యక్షంగా ఎన్నికయ్యేటటువంటి సర్పంచ్ గారికి అనేక అవరోధాలు ఏర్పడుతున్నాయి. సరి అయిన అభ్యర్థి ఎన్నిక కావడం లేదు. రెండో కారణం గ్రామ పంచాయతీని ఎన్నుకోవటంలో.
మీ నేను చెప్ప అంటే ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, చాలామంది యువత ఈ సర్పంచ్ పదవికి ఎలక్షన్లలో నిలబడాలని ఆశ, కోరిక ఉన్నప్పటికీ ఆర్థిక పరమైన సమస్యల కారణంగా వాళ్ళు నించోలేకపోతున్నారు.
కరెక్ట్.
దీనికి ఏమైనా సలహా?
ఇవ్వగలరా?
మంచి ప్రశ్న అడిగారు స్టార్ నైన్ రిపోర్టర్ గారు సునీత గారు. ఈ రోజులలో చదువుకున్న వ్యక్తులు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నారు. అభివృద్ధి చేయాలి, మా గ్రామం అనేక సంవత్సరాలుగా వెనకబడింది, ఈ గ్రామంలో పాఠశాల కావాలి, అంగన్వాడీ టీచర్ కావాలి, ఏఎన్ఎం కేంద్రం కావాలి, పశువైద్య కేంద్రం కావాలి, ఇంకా తదితర ప్రభుత్వ సౌకర్యాలను పొందాలి అని చదువుకున్న వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఓటరు మహాశయులు అభివృద్ధి ఆశయం ఉన్నటువంటి వాళ్ళకి తోడ్పాటును అందిస్తే వాళ్ళు అభివృద్ధి చేస్తారు. ఆశ ఉన్నటువంటి వాడికి ఓట్లేస్తే ప్రజల ధనాన్ని లూటీ చేస్తాడు. కాబట్టి మీరే నిర్ణయించుకోండి, లూటీ చేసేవాడికా అభివృద్ధి చేసేవాడికా అనేటటువంటిది ప్రజలే నిర్ణయించుకోవాలి. చక్కటి తీర్పునివ్వాలి. గ్రామ స్వరాజ్యం అంటే మామూలు కాదు. గ్రామాలలో ఉన్నటువంటి సాగునీరు, తాగునీరు, విద్యుద్దీకరణ, సిమెంట్ రోడ్లు వీటన్నిటినీ చేయడం, చెరువులలో చేపలను పెంచడం, ఆదాయం పెంచుకోవడం, చెరువులు పూడికలు తీయటం, కాలువలు తీయటం, పంటలు పండించడం, పత్రహరితాన్ని పెంచడం. ఒక రకంగా చెప్పాలంటే ఈ విశ్వంలో ఎవరు అన్నం తినాలన్నా కూరగాయలు తినాలన్నా పండించేది పల్లె గ్రామాలలో పంటలే. అది వరి కానీ, గోధుమ కానీ, కూరగాయలు కానీ, చివరికి పెళ్ళిళ్ళకి అలంకరణ చేసుకునే పువ్వులు కూడా ఇక్కడి నుంచే వెళ్తాయి. కాబట్టి మాంసాహార పదార్థాలు, గొర్రెలు, మేకలు కూడా ఇక్కడి నుంచి వెళ్తాయి. అలాంటి పల్లెలు నిర్లక్ష్యం చేయబడుతున్నాయి. వీటిని నిలదీయటానికి, నిగ్గదీయటానికి, సమగ్రమైన అభివృద్ధిని సాధించటానికి చక్కనైనటువంటి గొప్పనైనటువంటి వ్యక్తులని, విద్యార్థులని, యువకులని, మా మేధావులని, గ్రామ అభివృద్ధి కాంక్ష కలిగినటువంటి రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని, స్వచ్ఛంద సేవా సంస్థల్ని, అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఓటు ఉన్నటువంటి మహిళామణులు కూడా రావాలి. వాళ్ళైతే ఇప్పుడు నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే డ్వాక్రా సంఘాల ద్వారా కొంత సంపాదించుకుంటున్నారు, ప్రతిరోజు పనికి వెళ్తున్నారు. కాబట్టి గ్రామ స్వరాజ్యాలు కరెక్ట్గా వర్ధిల్లితేనే ఈ దేశం పురోగతి పాలు వెళ్తుంది. ముఖ్యంగా గ్రామం నుంచే పాలు ప్రతిరోజు పట్టణాలకు వెళ్ళాలి, కోట్ల మంది ప్రజలకు అందించాలి. అలాంటి పాడి పరిశ్రమ కానీ, ఇంకా అనేక రకాలైన గొర్రెలు, మేకల పరిశ్రమలు కానీ, చేనేత పరిశ్రమలు కానీ పెంచి ఈ గ్రామాలనే బలోపేతం చేయాలి.